Hello everyone, welcome back to Swaroopa's kitchen. Today మన కిచెన్లో నేను చేయబోయే స్పెషల్ రెసిపీ ఏంటంటే మసాలా ఆలు మటన్ గ్రేవీ కర్రీ. ఇది చాలా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మటన్ కర్రీలో ఒక్కసారి ఆలు వేసి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మటన్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆలు మటన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడు చేసి ఉండరు కదా, ఒక్కసారి ఇలా నేను చేసిన స్టైల్లో చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మటన్ గ్రేవీని చాలా తక్కువ టైంలో మన ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. మీకు కూడా మటన్ గ్రేవీ టేస్టీగా రావాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మటన్ గ్రేవీ చేయడానికి మన కిచెన్లోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. మటన్ గ్రేవీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, ఆయిల్, ఆనియన్స్. ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా టూ పచ్చిమిర్చి, రెండు ఆలు, కొంచెం కసూరి మేతి, బగారాకు, రెండు దాల్చిన, పుదీనా. మసాలాలు టూ టేబుల్ స్పూన్ ధనియాలు, త్రీ యాలకు, త్రీ దాల్చిన, మిరియాలు, లవంగాలు, జీలకర్ర, చిన్న కొబ్బరి ముక్క, కాజు. ఇక్కడ నేను ఫ్రెష్ మటన్ లేతది వన్ కేజీ తీసుకున్నాను. మీరు కూడా లేతది తీసుకోండి, కర్రీకి బాగుంటుంది. దీంట్లో one tablespoon salt, lemon అనేది వేసి బాగా మిక్స్ చేసుకొని టూ త్రీ టైమ్స్ అలా బాగా వాష్ చేసుకోండి, స్మెల్ అనేది రాదు. అలా అయితేనే మనకి కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా వాష్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి paste one tablespoon, salt one tablespoon, పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్, కారం టూ టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకొని మటన్కి బాగా పట్టేలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మటన్ అనేది మనకి చాలా లేతది అయితేనే బాగుంటుంది. ఇలా అన్ని మసాలాలు వేసి పట్టించడం వలన మనకి కర్రీ కూడా గ్రేవీ చాలా బాగా వస్తుంది. చాలా ఈజీ వేలో క్విక్గా చేయడానికి నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది మనకి. ఇది హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక రెండు దాల్చిన, రెండు బగారాకు, కసూరి మేతి, వేసి ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి కర్రీ స్వీట్గా ఉండదు, చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఇప్పుడు ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక పుదీనా, మెంతి అనేది కంపల్సరీ వేయాలి. నాన్ వెజ్లో ఇలా వేస్తే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కర్రీలో వన్ టేబుల్ స్పూన్ వేసాను కదా. నెక్స్ట్ పసుపు టూ స్మాల్ టేబుల్ స్పూన్ వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకొని దీంట్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్తో మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ అలా మనం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లో మసాలాలు అన్నీ వేసి మనం దూరగా ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మనకి మొత్తం బ్రౌన్ కలర్ రావాలి. అలా అయితేనే మనకి కర్రీ స్వీట్గా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇలా అన్ని మసాలాలు ఆనియన్స్ వేసి మనం పేస్ట్ చేసుకోవాలి. మిడిల్లో ఒకసారి కలిపి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా అయితేనే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాకే మనం గ్రేవీ అనేది చేసుకోవాలి. దీంట్లో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ దీంట్లో ఆలు ఇప్పుడు వేస్తున్నాను. ముందే వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి కాబట్టి మనం కుక్కర్లో వేస్తున్నాం కదా, అందుకని ఇలా టెన్ మినిట్స్ ఫ్రై అయ్యాకే మనం ఆలు వేయాలి. ఆలు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ అలా బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో మనం ధనియా powder one and half tablespoon వేసి ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది అన్ని మసాలాలు ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కాజు వేసి మనం ఇలా బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి మనం మటన్లో వేసుకుంటేనే గ్రేవీ అనేది మనకు థిక్గా టేస్టీగా కుదురుతుంది. మటన్ గ్రేవీ రావడానికి ఇలా పేస్ట్ చేసి చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కర్రీలో వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యాకే మనం దీంట్లో కొన్ని గ్రేవీ చేయడానికి వాటర్ పోయాలి. ఒక గ్లాస్ అలా వాటర్ పోస్తే సరిపోతుంది. మీరు గ్రేవీకి తగ్గట్టుగా చూసుకొని వాటర్ పోయండి.
ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వేసి మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ముదిరిన మటన్ అయితే ఇంకా రెండు విజిల్స్ ఎక్కువే ఉంచండి. నాకైతే ఇక్కడ టూ త్రీ విజిల్స్లోనే చక్కగా కుక్ అయింది. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయితేనే మనకు కర్రీ అయినట్లు తెలుస్తుంది. అప్పుడే మనకి కర్రీ చాలా టేస్టీగా కుదురుతుంది. చూడండి, ఇలా మసాలా పేస్ట్ వేసి చేస్తే మనకి గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చింది. ఇలా గ్రేవీ ఉంటేనే మనకి బగారా రైస్లోకి, పూరి, చపాతీ, గారెలు, వడలు అన్ని స్నాక్స్లోకి సూపర్గా ఉంటుంది. సండే స్పెషల్గా మనం పూరి బగారా రైస్ కాంబినేషన్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎవ్రీ టైం ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా మటన్ అనేది లేతది తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ టూ త్రీ విజిల్స్లోనే చక్కగా కుక్ అయింది. ఇలా మీరు కూడా లేతది తీసుకోండి, కర్రీ కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చేసిన స్టైల్లో ఆలు మసాలా పేస్ట్ వేసి మీరు ఒక్కసారి ట్రై చేయండి. మటన్ మసాలా గ్రేవీ మీకు కూడా సూపర్గా కుదురుతుంది. డిస్క్రిప్షన్లో ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మెజర్మెంట్స్ ఫాలో అయ్యి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో super tasty aloo masala mutton gravy curry ready. సూపర్గా, ఈజీగా, సింపుల్గా రెడీ అయింది. ఫైనల్లీ కర్రీని ఇలా ఒక బౌల్లో సర్వ్ చేసుకొని దీనికి కాంబినేషన్గా ఆనియన్స్, లెమన్ అనేది సర్వ్ చేసుకుంటే ఎంతో సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్లో కంపల్సరీ ఆనియన్స్, లెమన్ అనేది ఉండాలి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, ఇలా వావ్, సూపర్గా వచ్చింది ఆలు మసాలా మటన్ గ్రేవీ. సండే స్పెషల్గా డెఫినెట్గా ట్రై చేయండి. ప్లీజ్ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అగైన్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీట్ అవుదాం. Bye everyone.